అందరికీ నమస్కారం. మనకు విద్యా కానుక యాప్లో విద్యార్థుల తాలూకా షూ సైజును ఎంటర్ చేయడానికి ఆప్షన్ను ఇవ్వడం జరిగింది. సో దీనికోసం ముందుగా మనం విద్యా కానుక యాప్ను లేటెస్ట్ యాప్ను అప్డేట్ చేసుకొని ఓపెన్ చేసినట్లయితే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. సో మన స్కూల్ తాలూకా యూజర్ నేము పాస్వర్డ్తో ఇక్కడ లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం లాగిన్ అవగానే మన తాలూకా పాఠశాల యొక్క వివరాలు, విద్యార్థుల తాలూకా వివరాలు ఇవన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇందులో మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, దీనిపైన ఇక్కడ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకు మాడ్యూల్స్ అనే ఆప్షన్ ఒకటి రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ financial year two thousand twenty four twenty five అని కూడా రావడం జరిగింది. సో ఇక్కడ ఈ మాడ్యూల్స్ పైన క్లిక్ చేయండి. ఇలా మాడ్యూల్స్ పైన క్లిక్ చేయగానే మనకు కొన్ని ఐకాన్స్ అనేవి ఇక్కడ కనబడతాయి. ఇందులో మనకి ఇక్కడ షూ సైజ్ క్యాప్చరింగ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ షూ సైజ్ క్యాప్చరింగ్ పైన క్లిక్ చేయండి. సో ఇలా షూ సైజ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మన స్కూల్లో ఎన్ని క్లాసులు ఉన్నాయో అన్ని క్లాసుల తాలూకా వివరాలు, అలానే ఆ క్లాసులో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది విద్యార్థుల తాలూకా వివరాలు కూడా ఇక్కడ మనకు కనబడతాయి. ఇందులో మనం ఏ తరగతికి అయితే విద్యార్థుల యొక్క షూస్ని ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ తరగతిని ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇలా తరగతిని సెలెక్ట్ చేయగానే మనకు ఆ చైల్డ్ తాలూకా ఐడి, చైల్డ్ నేము, జెండరు, ఇక్కడ షూ సైజ్ సెంటీమీటర్స్. సో ఈ షూ సైజ్ అనేది మనం పిల్లవాడికి సెంటీమీటర్స్లో కొలవలసి ఉంటుంది. సో దీనికోసం మనకు ఆల్రెడీ గతంలో సైజు పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. లేదు అనుకుంటే మనం ఒక అట్టపైన స్కేల్తో లైన్ సెంటీమీటర్స్ని గీసుకొని పిల్లాడి తాలూకా పాదం కొలత ఎంత ఉందో చెక్ చేసి దాన్ని ఒక దగ్గర నమోదు చేసుకొని, ఎందుకంటే ఇది ఒక్కొక్కటి ఎంటర్ చేయడానికి అవ్వదు. ఈ క్లాసుకి సంబంధించి అందరు విద్యార్థులు కూడా ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ కింద సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ముందుగానే మనం ఒక లిస్ట్లో విద్యార్థుల తాలూకా పేర్లు, వాళ్ళ తాలూకా షూ సైజు కొలతలు అన్నీ కూడా మనం నమోదు చేసుకొని ఒక దగ్గర పెట్టుకుని ఒకేసారి అన్నింటినీ కూడా మనం ఎంటర్ చేసి ఇక్కడ కింద సబ్మిట్ ఉంది కదా, ఈ సబ్మిట్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. అలానే సెకండ్ క్లాస్ది ఎంటర్ చేయాలనుకునేటప్పుడు సెకండ్ క్లాస్ పైన క్లిక్ చేసి సెకండ్ క్లాస్లో ఉన్న విద్యార్థుల తాలూకా వాళ్ళ యొక్క షూ కొలతలను ఇక్కడ నమోదు చేసి ఇక్కడ సెంటీమీటర్ సపోజ్ ఇరవై సెంటీమీటర్లు అయితే ట్వంటీ, ఇక్కడ ఒక ఈ విద్యార్థికి ఎయిటీన్ సెంటీమీటర్స్, నైన్టీన్ సెంటీమీటర్స్ అయితే నైన్టీన్, ఇలా ప్రతి విద్యార్థి కూడా పెట్టి కింద మనం సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా విద్యా కానుక యాప్లో మనం నెక్స్ట్ రాబోయే ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి విద్యార్థుల తాలూకా షూ కొలతలను నమోదు చేయవలసి ఉంటుంది. Thank you for watching.